అధ్యక్ష మనందరూ తెలిసిన విషయమే దేశం మొత్తం వాట్సాప్ మైన ఉంది ఏం కాదు మళ్ళీ కొత్త యాప్ తయారు చేసి యాప్ డౌన్లోడ్ చేసే బదులు ఇందా వాట్సాప్ ఇమీడియట్ గా ఆన్ బోర్డ్ అవుతే బాగుంటుందని ఆనాడు మేము అనుకున్నాం అధ్యక్ష దాంట్లో భాగంగా మన మిత్ర పేరుతో పెద్ద అనే పేరు కాకుండా మన మిత్ర పేరుతో గవర్నెన్స్ ఏదైతే ఉందో అది నేరుగా వాళ్ళ ఫింగర్ టిప్స్ మేము తీసుకొచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ఆనాడు స్వీకారం చుట్టారు అధ్యక్ష అధ్యక్ష మీరు ఈరోజు చూసి అసలు మన మిత్ర అంటే ఏంటి ఒక మాటలో చెప్పాలంటే సిటిజన్ సర్వీసెస్ కి ఒక గేమ్ చేంజర్ గా ఈ కార్యక్రమం మారింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికీ రెండు వందల సర్వీసెస్ అందిస్తూ జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నేను చూసాను అధ్యక్ష ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది తెలుసుకున్నప్పుడు ఒకరు ప్రస్తావించారు ఎస్టోనియాలో ఈ ఈ గవర్నెన్స్ అనేది తీసుకెళ్లారు అక్కడ ల్యాండ్ రికార్డ్స్ బ్లాక్ చేయని పైన ఆ వివరాలు కూడా నేను అంతే అంతేకాకుండా మీరు చూస్తే సింగపూర్ కూడా స్మార్ట్ నేషన్ ఇనిషియేటివ్ కింద ఏ పవర్ కార్యక్రమాలు చేశారు ఇంకా యూఏ లాంటి దేశాలు వాట్సాప్ పైన కంప్లీట్ గా డిపెండ్ అయ్యి వాట్సాప్ బేస్డ్ గా డెలివరీ సర్వీసెస్ కూడా అందజేస్తాం జరిగింది ఒక మాటలో చెప్పాలంటే మన కుటుంబీ ప్రభుత్వం గవర్నెన్స్ లో సంస్కరణలు తీసుకొచ్చేదానికి ఇదొక కీలకమైన పాత్ర వాట్సాప్ గా ఉంటుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఏదైతే సింపుల్ ఒక డ్రాప్ డౌన్ మెనుగా ప్రారంభమైందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వాయిస్ ఎనేబుల్ చేసి ఏఐ తో పవర్ చేసి సర్వీసెస్ అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఇంకా మేము అందకలేకపోతున్నాం బట్ గౌరవ సభ్యులు అప్రిషియేట్ చేస్తారు మేము చేసిన కార్యక్రమాలు అధ్యక్ష మీరు చూస్తే ప్రిపరేటరీ మీటింగ్ మొదటిసారి మెటాతో సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు లో పెట్టుకున్నాం ఎంఓయు అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగు లో ఢిల్లీలో ఎంటర్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష జనవరి థర్టీ ఇరవై ఇరవై కి నూట యాభై సర్వీసెస్ రెవెన్యూ సర్టిఫికేట్స్ కానివ్వండి ప్రాపర్టీ ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి విధంగా గ్రీవెన్స్ ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు స్టేటస్ ఏంటో తెలిసిన దానికి అవుట్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈ నెలాఖరు కల దాదాపు మూడు వందల సర్వీసెస్ ఈ వాట్సాప్ మన ప్రభుత్వం తీసుకొస్తుంది ఏఐ డ్రివెన్ ఒక చాట్ బాట్ కూడా తీసుకొచ్చి ఆ ప్రభుత్వం మెరుగైన సదుపాయాలు కల్పించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తాం గౌరవ సభ్యులు ఇప్పుడే చెప్పినట్లు అవగాహన ఇది ఎట్లా దానికి కొంచెం పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతాయి విషయం వాస్తవం అధ్యక్ష దానికి పెద్ద ఎత్తున చేయాలి అధ్యక్ష కొంతమంది గౌరవ సభ్యులు కూడా హై ట్రాఫిక్ లోడ్స్ స్కేలబిలిటీ విషయం కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు అది తప్పనిసరి ఎందుకంటే సర్వీసెస్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి లో అవుతున్నాయని తెలియట్లో డిపెండెన్సీ కూడా డిపార్ట్మెంట్ మన ఉంది కనుక కొన్ని సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ డిపార్ట్మెంట్ ని ఏర్పాటు చేయమన్నాను మేము ఒకే లక్ష్యం పెట్టుకున్నాం టెన్త్ అడిగిన సర్వీస్ సింగల్ టార్గెట్ విత్ విచ్ పది నిమిషాలు కాదు ఒక నిమిషం కాదు పది సెకండ్ లో ఆ సర్వీస్ అందజేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న గౌరవ సభ్యులు తెలుస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష సైబర్ సెక్యూరిటీ కూడా చాలా కీలకమైన విషయం అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇది లాంచ్ చేసినప్పుడు కొంతమంది పేటిఎం బ్యాచ్ లో అనేక పోస్టులు పెట్టారు అధ్యక్ష నేను కూడా లాంచ్ చేసిన తర్వాత కోర్టు కేసు ఇష్యూలో లో నేను విశాఖపట్నం కూడా వెళ్తాం జరిగింది అక్కడ మీడియా మిత్రులు అడిగినప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష ప్రభుత్వం నిధులు కాదు ఎందుకంటే మా కేశవ గారికి ఆల్రెడీ డబ్బులు లేవ అని చాలా మళ్ళీ ఆయన అడుగుతాం లేని నేనే ఆ రోజు ఛాలెంజ్ చేశాను ఎవరన్నా కానీ ఇది హ్యాక్ అయిందని ప్లాట్ఫామ్ హ్యాక్ అయింది నా డబ్బులు పది కోట్ల రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేస్తున్నా అక్కడి నుంచి ఇప్పటికీ సౌండ్ రాదు దాని తర్వాత నో సౌండ్ దీని గురించి మాడతాం మానే సార్ బహుశా వాళ్ళు కూడా సర్టిఫికేట్ తీసుకున్నారు నేను అనుకుంటున్నాను అధ్యక్ష అంటే మాజీ ముఖ్యమంత్రి గారు ఫోన్ లేదన్నారు కేశవ్ గారు టెక్నాలజీస్ ఫోన్ కొనిచ్చి వాట్సాప్ ఇన్స్టాల్ చేసి పంపిస్తే ఆయన కూడా నేర్చుకుంటారు వాట్సాప్ గవర్నెన్స్ గురించి నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష అధ్యక్ష దాంతోపాటు అధ్యక్ష మనం ఎక్కడ పర్సనల్ డేటా అనేది ఈ ప్లాట్ఫామ్ లో మేము ఎక్కడ మెయింటైన్ చేయట్లేదు డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది ఇది రోడ్ మాత్రమే అండ్ రోడ్ ఇన్క్రిప్టెడ్ రోడ్ సో ఎవరు దీన్ని హ్యాక్ చేసడానికి అవకాశం ఉండదు దిస్ అండ్ ఇన్క్రిప్టెడ్ రోడ్ హాల్ టికెట్ మనందరం చాలా సింపుల్ హాల్ టికెట్ లో ఇంత చర్చ ఏంటి అని హాల్ టికెట్ తీసుకోవాలంటే నేరుగా మేము మన పిల్లలు బడి దగ్గరికి వెళ్ళాలి అక్కడ పిల్లల తల్లిదండ్రుల సర్టిఫికెట్ తీసుకోవడానికి అదొక ప్రాసెస్ ఉంటుంది ఈ రోజు అధ్యక్ష ఇంట్లో కూర్చుని సింపుల్ గా నేను హాల్ టికెట్ కావాలంటే నంబర్ ఎంటర్ చేస్తే నేరుగా హాల్ టికెట్ వాళ్ళ వాట్సాప్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాల్ టికెట్ నేరుగా వాళ్ళ వాట్సాప్ కి అందజేస్తా జరిగింది అధ్యక్ష అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష పొద్దున ఈ సబ్జెక్ట్ కూడా ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రశ్న వచ్చింది అధ్యక్ష దానికి మా అందరూ వచ్చారు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ గురించి కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు అడిగారు ఆన్లైన్ పెడదాం సార్ నో ఆన్లైన్ ఇప్పుడు పుష్ చేద్దాం అంటే మనకి ఎవరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేశారో మనకు తెలుసు ఏ నంబర్ నుంచి డౌన్లోడ్ చేశారో తెలుసు ఆధార్ వివరాలు మన దగ్గర ఉన్నాయి ఫోన్ నంబర్ లింక్ అయి ఉంది సో ఆ పిల్లల రిజల్ట్ నేరుగా మార్క్ అయిపోయినప్పుడు ఏ రోజు అయితే మనం రిజల్ట్స్ పెట్టుకోవడం నేరుగా వాట్సాప్ డైరెక్ట్ గా పుష్ చేద్దాం వాళ్ళు అడగాల్సిన అవసరం ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకున్నాం అధ్యక్ష ఇట్లా అధ్యక్ష ప్రతి సర్వీస్ పవర్ బిల్ ప్రాపర్టీ ట్యాక్స్ రిలేటెడ్ కానీ ఇతర సర్వీసెస్ కూడా రియల్ టైం పుష్ చేస్తాం అధ్యక్ష పుల్ అనేది ఉండదు సో ఎందుకంటే మనం మర్చిపోతాం అధ్యక్ష మీ అందరు తెలుసు క్రెడిట్ కార్డు బిల్ ఒక రోజు లేట్ కడితే ఇంట్రెస్ట్ విపరీతంగా బాధేస్తాడు అదే ఒకసారి నాకు జరిగింది అది నేను క్రెడిట్ కార్డు బిల్ నాలుగు రోజులు లేట్ కడితే నాకు పెనాల్టీ లేసి గట్టిగా బాధ ఇస్తారు అధ్యక్ష ఆ రోజు నుంచి పుష్ అనేది ఉండాలి కదా ఎందుకంటే ఇబ్బంది పడాలి ప్రజలు అనుకున్నాయి అధ్యక్ష అందుకే ఇప్పుడు అన్ని సర్వీసెస్ కూడా కేవలం పుల్లే కాదు పుష్ మోడ్ ద్వారా కూడా చేయాలనే లక్ష్యంతో మనం పనిచేస్తాం అధ్యక్ష విద్యుత్ శాఖ అధ్యక్ష ముప్పై తొమ్మిది సర్వీసెస్ బిల్ పేమెంట్ హిస్టారికల్ బిల్ కూడా వ్యూ అంటే వాళ్ళు కట్టిందంతా కూడా ఎంతంత కట్టారు అది చేసినాక కూడా ఇస్తున్నాం అధ్యక్ష కంప్లైంట్ రిజిస్ట్రేషన్ సర్వీస్ రిక్వెస్ట్ న్యూ కనెక్షన్ అప్లికేషన్ కూడా ఆన్లైన్ లో అందజేస్తున్నాం అధ్యక్ష గతంలో న్యూ కనెక్షన్ అంటే అది పెద్ద ప్రాసెస్ అధ్యక్ష అది కూడా మన అవినీతితో కూరుకున్న ప్రాసెస్ ఉండేది ఇప్పుడు సింపుల్ గా వాట్సాప్ లో మాకు న్యూ కనెక్షన్ కావాలి పలాంటి ఇక్కడ కావాలి మీరు అన్నట్టు జియో మ్యాపింగ్ చేసి ఇమీడియట్ గా సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ పెట్టాం అధికారులు నేర్కెళ్ళి సర్వీస్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చింది అధ్యక్ష నేను కూడా చూసాను కరెంట్ మనకి దిమ్మలు ఉంటాయి అధ్యక్ష తీగలు చాలా కిందికి వస్తాయి అధ్యక్ష దాని వల్ల ఏమవుతుంట ప్రజలకి ఎలక్ట్రిఫికేషన్ షాక్ కొడుతుందని భయం ఉంటుంది అది కూడా ఫోటో పెడితే గా అధికారులు స్పందించి అది కూడా పరిష్కరించే మార్గం మనం అందజేస్తాం జరిగింది అధ్యక్ష పదమూడు సర్వీసెస్ ఏపీఎస్ఆర్టీసీ దీంట్లో బస్ టికెట్ బుకింగ్ క్యాన్సిలేషన్ జర్నీ రిమైండర్స్ రీఫండ్ స్టేటస్ ఓటీపీ బేస్డ్ పార్సల్ బుకింగ్ కూడా ఈ సర్వీస్ ద్వారా అందిస్తా జరిగింది అధ్యక్ష అధ్యక్ష రెవెన్యూ సర్వీసెస్ గల పంతొమ్మిది సర్వీసెస్ ఇష్యూన్స్ ఆఫ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కాస్ట్ సర్టిఫికెట్ ఫ్యామిలీ మెంబర్ సెక్షన్ సర్టిఫికెట్ ల్యాండ్ రికార్డ్స్ చివరికి ట్యాక్స్ పేమెంట్ కూడా దీంట్లో అందుపరచడం జరిగింది అధ్యక్ష మున్సిపల్ శాఖ గల ఇరవై తొమ్మిది సర్వీసెస్ అధ్యక్ష ప్రాపర్టీ ట్యాక్స్ వాటర్ అండ్ సువేజ్ చార్జెస్ ఇంకో పక్కన ట్రేడ్ లైసెన్స్ బర్త్ డెత్ మ్యారేజ్ సర్టిఫికేట్స్ కూడా ఇది ఆన్లైన్ చేస్తాం జరిగింది అధ్యక్ష పబ్లిక్ గ్రీవెన్స్ వచ్చే గల ఆరు సర్వీసెస్ అందిస్తాం అధ్యక్ష దీంట్లో కూడా ఇండియన్ స్టేటస్ ట్రాకింగ్ అవన్నీ కూడా అధ్యక్ష మా సంబంధించిన ఐదు సర్వీసెస్ అధ్యక్ష ఎగ్జామ్ హాల్ టికెట్స్ రిజల్ట్స్ నోటిఫికేషన్ స్కాలర్షిప్ ట్రాకింగ్ లాంటి సర్వీసెస్ ఇంకో పక్కన ఆర్టీజీ ఇంకో మినిస్టర్ నాకుందో దాంట్లో హెల్త్ మెడికల్ ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీస్ కన్సూమర్ అఫేర్ సంబంధించిన పది సర్వీసెస్ దీంట్లో పొందుపరచం అధ్యక్ష అధ్యక్ష జనవరి నుంచి మీరు చూస్తే అధ్యక్ష ఇప్పటికి యాభై ఒక లక్షల ట్రాన్సాక్షన్స్ ఈ ప్లాట్ఫామ్ జరిగింది అధ్యక్ష ఫిఫ్టీ వన్ లాక్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అధ్యక్ష సంబంధించిన లక్ష యాభై ఐదు వేలు మున్సిపల్ శాఖకి సంబంధించిన లక్ష ఇరవై వేలు మా శాఖకు సంబంధించిన ఇరవై ఐదు లక్షల ఎనభై ఐదు వేలు ఎందుకు మా శాఖ అంత ఎక్కువ కూడా చెప్తాను అధ్యక్ష ఎండోమెంట్కి కి సంబంధించి మూడు లక్షల ఇరవై ఏడు వేలు రెండు లక్షల ట్రాన్సాక్షన్స్ హెల్త్ కి రెండు లక్షల నలభై వేలు గ్రీవెన్స్ కి లక్ష పోలీస్ సర్వీసెస్ కూడా దీనిలో పొందుపరచాం దాంట్లో యాభై వేల సర్వీసెస్ రెవెన్యూకి వచ్చే గల పదమూడు లక్షల సర్వీస్ రిక్వెస్ట్ అందజేస్తాం జరిగింది అధ్యక్షం అధ్యక్ష మీరు ఒక్కసారిగానే చూస్తే దీంట్లో యూనిక్ సిటిజన్స్ వచ్చే గల ఇరవై ఐదు లక్షల మందికి మనం మెరుగైన సేవలు అందించం అధ్యక్ష